శ్రీనివాస్ గారు.
ఒక్క నిమిషం సార్, ఫైనల్గా సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ చేస్తున్నారని చెప్పి కాళేశ్వరంలో కావచ్చు, టెలిఫోన్ ట్యాపింగ్ కూడా సిబిఐ విచారణకి ఇచ్చే ఆలోచనతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని అంటున్నారు కదా సార్, ఏం జరగబోతుందని?
ఏమి జరగదు.
సార్.
వాళ్లకు భూతద్దాలు 100 భూతద్దాలు పెట్టినా 100 టెలిస్కోపులు పెట్టినా వాళ్ళకి కనిపించేది కేవలం రైతుల కళ్ళల్లో ఆనందం,
సార్ సార్
అంతకుమించి ఇంకోటి కనిపించదు.
sir
రైతుల కళ్ళల్లో ఆనందమే కనిపిస్తుంది, వాళ్ళ జీవితాల్లో మన వికసించిన అభివృద్ధే కనిపిస్తుంది తప్ప ఇంకోటి కనిపించదు.
సార్
వాళ్ళు ఏం చేసుకున్నా అదంతా కూడా ఫేక్ కేసులు. నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి సిబిఐ కేసులు, ఈడీ కేసులు అని చూస్తున్నా.
సార్
ఇది ఊరు కాలదు, పీరు లేవదు. వాళ్ళు కేవలం నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఆడుతున్న ఒక అద్భుతమైన రసవత్తరమైన నాటకం లాగానే ఇది నేను చూస్తున్నా.
sir
అంటే తెలంగాణ ప్రజలను దోచుకోవాలి, గుజరాత్ వాళ్ళకి పెట్టాలి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పెట్టాలి అన్న దాంట్లో దీన్ని తెలంగాణను దోచుకోవడానికే వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అనేది నా అభిప్రాయం.
సార్ సార్ ఇప్పుడు యూరియా కష్టాలు, వరద నష్టాలు ప్రభుత్వం అంచనా వేయలేకపోయిందా? ఇది న్యాచురల్గా జరిగింది అనుకోవచ్చా?
లేదు, ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది, ఘోరంగా విఫలమైంది ప్రభుత్వం.
సార్
వర్షాలు వస్తాయని తెలియదా ప్రభుత్వానికి? వాతావరణ శాఖ చెప్పదా? చెప్తుంది.
sir
ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాలు జలమయమవుతాయని తెలియదా? తర్వాత పంటలు నాశనం అవుతాయని తెలియదా? అదేవిధంగా ఇది కూడా అంతే.
సార్
యూరియా రైతులకు యూరియా అవసరం ఉంటుందని తెలియదా? 9 లక్షల టన్నుల యూరియా అవసరం ఉంటుందని తెలియదా? తెలుసు, కానీ దాని మీద దృష్టి లేదు.
సార్
మిగతా రాష్ట్రాల్లో లేని యూరియా కష్టం ఇక్కడ ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి, హోంమంత్రి, మున్సిపల్ అభివృద్ధి శాఖ మంత్రి ఈ ముగ్గురు ఒక్కటే వ్యక్తి కాబట్టి ఈ మూడు శాఖలను కూడా తన కబంధాస్తాల్లో పెట్టుకొని దోపిడీని తన ఆస్తులు ఏ విధంగా పెంచుకోవాలి, ఒక తరతరాలుగా తిన్న తరగని సంపదను ఏ విధంగా పెంచుకోవాలి అన్న భావనలో ముఖ్యమంత్రి, తర్వాత సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా దాంట్లో బిజీగా ఉన్నారు.
సార్ సార్
రైతుల గురించి ఎవరు పట్టించుకున్నారు?
సార్
రైతులు ఎక్కడన్నా గంగలవడని, వాళ్ళ పొలాలు ఎక్కడన్నా నాశనం కానీ అన్న భావనలో వాళ్ళందరూ అంటే ఆ అభిప్రాయాలు ఉన్నారు. సందట్లో సడేమియా అంటాం కదా, అధికారం వచ్చింది, దాన్ని అర్జెంటుగా మనం దాన్ని ఫలాలను మొత్తం కూడా మనమే తిందాం, ప్రజలకు పెట్టొద్దు అన్న భావనలో ఉన్నారు.
సార్
కాబట్టి ఈరోజు ఈ యూరియా కష్టాలు అదే విధంగా వచ్చినాయి. అంటే అసలు సమస్యల మీద, అసలు ఇష్యూల మీద వీళ్ళ దృష్టి పోవడం లేదు, పోయే పరిస్థితి కూడా లేదు.
sir సార్
అది. Thank you Srinivas గారు.
ఒకటి సార్, కాంగ్రెస్ బాకీ కార్డు పేరుతో బీఆర్ఎస్ ఇంటింటికి చేర్చాలనేది దానికి ప్రజల నుంచి ఎట్లుంది సార్ స్పందన?
ఈ ఐడియా ప్రజల నుంచే వచ్చింది, ఇది పార్టీ ఐడియా కాదు, ప్రజల ఐడియా.
సార్ sir సార్
మాకు ఇన్ని పైసలు బాకీ ఉన్నారు, right?
sir thank you sir.
So మరి మా బాకీ ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు అప్పులలో అప్పు ఇచ్చిన తర్వాత ఇంటికి రారా? అప్పు తెచ్చామని
ఇవి వసూలు చేస్తారా సార్? మీరు ప్రభుత్వం నుంచి వసూలు చేయిస్తారా?
బరాబర్ వసూలు చేయిస్తాం, ముక్కు వెండి వసూలు చేయిస్తాం, లేకపోతే గద్దె దింపుతాం, అంతే.
Thank you sir, thank you very much.
Bye bye, thank you.
Okay. So RS Praveen Kumar, BRS party.